Excuse me sir. Madam నాన్న మేడం దగ్గర రండి. రైట్. ఒకసారి ఇక్కడ చూడండి. లక్ష్మణ
వి మనోహర్.
Ready ready sir, ఒకసారి ఇక్కడ చూడండి సార్.
ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి లక్ష్మణ్ని మరియు అతని టీం మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి అరవై తొమ్మిదో జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అంటే లక్ష్మణ్ గురించి, వాళ్ళ టీం గురించి చెప్పాలంటే ఓన్లీ బర్త్డే అంటే మెగాస్టార్ బర్త్డే వచ్చింది కాబట్టి మాత్రమే వీళ్ళు రక్తదానం చేయరు. సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడు రక్తం అవసరమైనా కూడా మాకు మొదట గుర్తొచ్చే పేరు అయితే లక్ష్మణ్ పేరే గుర్తొస్తుంది. అది అర్ధరాత్రి కావచ్చు, అది ఏ కాలం కావచ్చు, పండగ కావచ్చు, బంద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇట్లా ఒకటి అర్జెంటుగా ఒకటి అవసరం ఉందంటే వాళ్ళ దగ్గర ఉన్న రక్తదాత లిస్టులో నుంచి వాళ్ళకి కాల్ చేసి పిలిపించేసి అర్ధరాత్రి సమయాల్లో కూడా రక్తదానాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఎట్లా అంటే ఒక మంచి ఉద్దేశం కోసం మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానిగా ఆయన జన్మదినాన్ని పురస్కరించిన ఒక మంచి పని చేయడం కోసం ఇంత పూనుకొని అందరినీ గ్యాదర్ చేసి, పాపం చాలా ఒక్కడే కష్టపడుతున్నాడు, అందరూ వేరే వేరే పనుల్లో బిజీగా ఉన్నా కూడా అన్నీ నాకు చెప్పాడు కూడా, చాలా ఒక్కనే అయిపోయాను సార్, అందుకని లేట్. మామూలుగా అయితే ఈ సన్నాహాల గురించి నాకు ఒక వన్ వీక్ ముందే ఎప్పుడో ఒకసారి లెటర్ ఇచ్చేవాడు, నిన్న మాత్రం నిన్న వచ్చి ఇచ్చేవాడు. ఎందుకంటే ఒక్కనే అయిపోయాను సార్, అందరికీ వేరే వేరే పనులు అప్పచెప్పేశాను అని చెప్పేసి. కానీ ఒక్కడున్నా టీం ఉన్నా ఇలాంటి మంచి పనులు చేయడంలో మాత్రం లక్ష్మణ్ ఎప్పుడు ముందుంటాడు. అతనికి కానీ అతని టీంకి కానీ మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవే కాకుండా ఈ నాకు తెలిసినంత వరకు ఇదొక్క పనే చేయడు, అతను చాలా మంచి పనులు చేస్తుంటాడు. దాంట్లో మాకు రిలేషన్ ఉంది కాబట్టి బ్లడ్ డొనేషన్ క్యాంప్ నుంచి మాకు లక్ష్మణ్ తెలుసు మాకు. ఇదే కాకుండా డయాలసిస్ సెంటర్లో మన కొత్తగా నాలుగు డయాలసిస్ మిషన్లు వచ్చినాయి. అది రావడం కోసం ఇతను ఇండైరెక్ట్గా జనసేన పార్టీ వాళ్ళతో మాట్లాడి కావచ్చు, లేదంటే మెగా అభిమాన్ తరపు కావచ్చు, రామచంద్ర వాళ్ళతో మాట్లాడి కావచ్చు, నేను ఎంత ప్రెషర్ పెట్టినానో అంతకన్నా ఎక్కువ టార్చర్ పెట్టి, టార్చర్ అనే చెప్పాలి దాన్ని, ఆ అపోలో యాజమాన్యాన్ని టార్చర్ పెట్టి మరి ఆ నాలుగు మిషన్లు సాధించుకొచ్చడానికి చాలా ఇండైరెక్ట్గా ఉపయోగపడినందుకు మీడియా ముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను Lakshman. Thank you very much.
ఇప్పుడు మనకు ఆ నాలుగు మిషన్ రావడం వల్ల దాదాపుగా పద్దెనిమిది మందికి డయాలసిస్ వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి మనం బెడ్లు ఇవ్వగలిగాం. అంటే పద్దెనిమిది మందికి డయాలసిస్ జరుగుతుంది ఇప్పుడు. బట్ ఇంకా కొంచెం వెయిటింగ్ లిస్ట్ ఉంది. మన ముఖ్య ఎమ్మెల్యే గారు, తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మళ్ళీ మనకు ఒక నాలుగు నుంచి ఐదు మిషన్లు డొనేట్ చేస్తామని చెప్పారు. అది కూడా వచ్చేస్తే మనకు వెయిటింగ్ లిస్ట్ అనేది లేకుండా చేసుకోవచ్చు. దాన్ని కూడా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను నేను. పాజిటివ్ కేసులు ఉన్నా ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు సందర్భానికి వస్తే మరొకసారి అరవై తొమ్మిదవ జన్మదినం జరుపుకోబోతున్నాము మెగాస్టార్ చిరంజీవి గారికి. నా తరపున, మా సిబ్బంది తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మంచి పనులు కూడా మరెన్నో చేస్తూ మెగాస్టార్ అభిమానులు అంటే స్ఫూర్తిదాయకంగా ఉండాలని సమాజానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవ్రీ ఇయర్ చేస్తారు ఈ గొప్ప ప్రోగ్రాము, బట్ చాలా చేస్తారు స్వచ్ఛందంగా మంచి పనులు. అందులో ఇది కూడా ఒకటి, మాకు రిలేటెడ్ కాబట్టి మేము దాని గురించి చెప్తున్నాము. ఆ, ఒక్క యూనిట్ బ్లడ్ ఇవ్వడం వల్ల నలుగురి ప్రాణాలకి అది హెల్ప్ అవుతుందండి. సో ఇది చాలా గొప్ప పని మీరు ఎవ్రీ ఇయర్ చేసేది. అండ్ మెగా ఫ్యాన్స్ గురించి ఏం చెప్పాలి, వాళ్ళ సర్వీస్ మనకందరికీ తెలిసిండేదే. సో వాళ్ళు చూపించిన దారిని మీరు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తూ అందరినీ ఇంకా మోటివేట్ చేసి డోనార్స్ని పెంచుతున్నారు. That's a very good thing అండి. లక్ష్మణ్ గారు ముఖ్యంగా మీ- మీరు బట్ చాలా మోటివేట్ చేస్తారు అందరినీ డొనేట్ చేయడానికి, చాలా మంచి విషయం అండి అది. అండ్ ఈ ఇయర్ కొంచెం తక్కువ ఉంది కదా, వస్తారు. ఓకే ఓకే బట్ చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవ్రీ ఇయర్ ఇట్లా ఒక స్వచ్ఛందంగా ఇంతమంది డొనేట్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. అండ్ ఇంకా మీ మిగతా వాళ్ళకి కూడా, తెలియని వాళ్ళకి కూడా రక్తదానం యొక్క ఇంపార్టెన్స్ అంతా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
మెగా అభిమానులందరికీ, అలాగే హుసేన్ సార్కి, మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మన అభిమాన హీరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు నింపిన స్ఫూర్తితో, సమాజం పట్ల బాధ్యతతో ఈ రక్తదాన శిబిరాన్ని మనం గత ఆరు సంవత్సరాలుగా అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యం, అలాగే రామ్ చరణ్ యువ ఫౌండేషన్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో జరగడం జరపడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా ముందుంటామని తెలియజేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల కార్యక్రమాల యొక్క వెనుక మా అందరి కష్టం కంటే ఎక్కువ కష్టం లక్ష్మణాదే ఉంటుంది. అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా లక్ష్మణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు పది కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చిరంజీవ.